ఈనాటి అభిమానుల ఆత్మీయ సమ్మేళనంలో నాయకులు సూర్యాపేట నియోజకవర్గంలో గత ముప్పై సంవత్సరాలుగా నాతో పాటు సేవలు అందించినటువంటి నాయకులందరూ కూడా మరి నా యొక్క ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో అందరూ కూడా ముఖ్యంగా గత ముప్పై సంవత్సరాల నుంచి సూర్యాపేటలో విద్యార్థి నాయకునిగా, బీసీ సంఘం నాయకునిగా, తెలుగుదేశం పార్టీ అనుబంధం జిల్లా ప్రెసిడెంట్గా, వార్డు మెంబర్గా, ఎర్కారం గ్రామ ఎంపీటీసీగా, ఎంపీటీసీల ఫోరం రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నది. ఖచ్చితంగా మీలాంటి వ్యక్తులు ఈ సూర్యాపేటలో పోటీ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మా ఆత్మీయులందరూ కూడా కోరడం జరిగింది. ఈ సందర్భంగా వారికి నేను ఒకటే విన్నవించుకున్నా, ఖచ్చితంగా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినప్పటికీ సూర్యాపేట చరిత్రలో రెండు వేల తొమ్మిది వరకు ఎస్సీ రిజర్వ్డ్ ఉంది. ఈ మూడు దఫాలుగా జడ్డలైనటువంటి స్థానంలో మరి ఏనాడు కూడా ఈ రాజకీయ పార్టీల బీసీలకు అవకాశం వేలే. ఖచ్చితంగా అవకాశం ఇస్తే నేను పరిశీలిస్తానని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ సూర్యాపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామా నుంచి కూడా నాకు సంబంధించినటువంటి వ్యక్తులు, నాకున్న అనుభవం చాలా పెద్దది. ఆనాడు తొంభై ఐదు ప్రాంతంలో కనీస సౌకర్యాలు లేక, విద్యార్థులకు హాస్టల్ వసతి లేక, ఫీజు రియంబర్స్మెంట్ లేక ఇటువంటి దుర్భర పరిస్థితులు ఉన్న సందర్భంలో మీరు ఇక్కడ ప్రజా ఉద్యమాలు నిర్మించి అప్పుడున్న ప్రభుత్వాల మెడలోంచి మరి విద్యార్థులకు అభివృద్ధిని పై చదువులు చదువుకునేందుకు కృషి చేయడం జరిగింది. ఇది ఒక దశ అయితే తర్వాత కాలంలో మరి బీసీల పట్ల ప్రభుత్వాలు వివక్ష చూపుతూ మరి పది శాతం ఉన్నటువంటి పాలకులు, అగ్రకుల పాలకులు బీసీలకు అణగదొక్కే ప్రయత్నం చేశారు. కానీ ఏనాడు కూడా చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పిస్తామని కల్లిపొల్లి మాటలు చెప్తూ పార్లమెంటులో చట్టం తెస్తామని చెప్పారు తప్ప ఏనాడు కూడా న్యాయం జరిగిన సంగతి మితమే. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రకులాలున్న పేదలందరూ కూడా కలిసి ఈరోజు సమావేశమై ఖచ్చితంగా మీలాంటి వ్యక్తి సూర్యాపేట శాసనసభ అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పి కోరడం జరిగింది. నేను కూడా ఏమంటున్నా అంటే మిత్రులారా, ఖచ్చితంగా ఏ రాజకీయ పార్టీ అయినా ముందుకొస్తే ఖచ్చితంగా ఆలోచించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఈ సూర్యాపేట గడ్డ మీద ఇది భీమిరెడ్డి నరసింహారెడ్డి, చాకలి ఐలమ్మ నిజాములను పోరాటం చేసి వ్యతిరేకించినటువంటి గ్రామం. ఈ యొక్క నియోజకవర్గం సూర్యాపేట చరిత్ర ఉంది. ఈ చరిత్ర ఉన్న సూర్యాపేటలో ముఖ్యంగా ఎనభై ఐదు శాతం ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అవకాశాలు జీరోగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా అవకాశం రావాల్సిన సమయం ఆసన్నమైనది. ఖచ్చితంగా మీరు అందరూ ఆశీస్సులు ఇస్తే నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.